సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలి, రోగాలకు మెరుగైన వైద్య సేవలు అందించాలి. తెలంగాణ రాష్ట్ర మంత్రి సీతక్క. ములుగు జిల్లా nivasnews. సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉంటూ రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని రాష్ట్ర మంత్రి సీతక్క సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం ములుగు జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జనరల్ వైద్యశాలను మంత్రి సీతక్క సందర్శించారు. సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉంటూ రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ జనరల్ హాస్పిటల్ వార్డులను, చికిత్స పొందుతున్న రోగులను, వారికి అందుతున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఇటీవల క్యాన్సర్ ఆపరేషన్ అయిన వారి ఆరోగ్య స్థితిగతులను అడిగి తెలుసుకుని జిల్లా collector Divakara, T S general hospital superintendent V Rajendra Sekhar డాక్టర్లను, హాస్పిటల్ సిబ్బందిని అభినందించారు. ములుగు జిల్లాలో అన్ని రకాల ఆపరేషన్లు జనరల్ హాస్పిటల్లోనే జరిపించడానికి అన్ని సదుపాయాలను ఏర్పాటు చేస్తామని మంత్రి పేర్కొన్నారు. మంత్రి వెంట జిల్లా కలెక్టర్ దివాకర, టీఎస్ జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ బానోత్ రవిచందర్, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ రేఖా కళ్యాణితో పాటు general hospital superintendent V Chandrasekhar, assistant director Gafar, R M O Sampath, hospital సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రిఫరల్ చేయొద్దు, సర్జరీ వాళ్ళతో మాట్లాడేసి. దీనికంటే ముందు లెవెన్ కేసెస్ ఏమో మనకు ఎందుకో ఇక్కడ బాగా ఇన్సిడెన్స్ ఉన్నట్టు. సో ఇది ఎట్లయినా ఇక్కడే చేస్తాము అని చెప్పేసి ఈ రెండు చేస్తాము.
మంచిగా ఉందా? ఎన్ని రోజులు అయింది చేసి? ఏడు రోజులు అయిందా?
ఒకటి పదకొండు రోజులు,
పదకొండు రోజులు అవుతుంది.
ఇద్దరికి చెస్ట్కి అయిందా?
ఒకటి ఫస్ట్ అయింది, ఇద్దరికి చేస్తుంది, ఒకటి రైట్ బ్రెస్ట్, ఒకటి లెఫ్ట్ బ్రెస్ట్.
ఓకే, ధైర్యంగా ఉండండి, ఏం కాదు. ఎక్కడికెక్కడికో తిరిగి అంతకుముందు ఏడన్నా దవాఖానలో పోయిర్రా?
మన దగ్గరనే ఫస్ట్ టైం డయాగ్నోసిస్
పోలేదు మేడం, ఇళ్ళకే వచ్చాం.
ఫస్ట్ ఆహా,
ఇక్కడనే మన.
ఇక్కడ డైరెక్ట్ వచ్చేసరికి తెలియంగానే ఇక్కడనే చేయించుకున్నాం.
ఓకే ఓకే.